నా ఒక్కడి వల్ల దేశానికి ఏం లాభం లే అనుకునే ఏ ఒక్కడి వల్ల దేశానికి లాభం లేదు. ఒక్కడు చాలు దేశాన్ని మార్చడానికి. ఆ ఒక్కడు నువ్వెందుకు కాకూడదు? ఆ ఒక్కడు నేనెందుకు కాకూడదు? భారతదేశంలో సుసంపన్నమైన సంపద ఉంది. ఏ సమాజమైనా ఏ దేశమైనా మారాలంటే యువశక్తి అవసరం. ప్రపంచంలో ఎక్కడా లేనంటి పాపులేషన్ ఆఫ్ యూత్, యువశక్తి భారతదేశంలో ఉంది. భారతదేశంలో 130 కోట్ల ప్రజలున్నారు. 16 లక్షల చదరపు కిలోమీటర్ల సాగు భూమి ఉంది. ఇంతటి సాగు భూమి, ఇంతటి యువశక్తి ఉన్నటువంటి భారతదేశం అభివృద్ధి చెందిందా అంటే లేదు సోదరులారా, అభివృద్ధి చెందుతూనే ఉంది. ఏ విషయాల్లో అభివృద్ధి చెందిందంటే ఈరోజు భారతదేశం కుంభకోణాల్లో అభివృద్ధి చెందుతుంది, అవినీతిలో అభివృద్ధి చెందుతుంది, లంచగొండితనంలో అభివృద్ధి చెందుతుంది, ఆడపిల్లలపై యాసిడ్ దాడుల్లో అభివృద్ధి చెందుతుంది, డ్రగ్ అడిక్షన్లో అభివృద్ధి చెందుతుంది, మాదక ద్రవ్యాల బానిసలవుతున్నారు యువత, ఎయిడ్స్ వ్యాప్తి చెందడంలో అభివృద్ధి చెందుతుంది. భారతదేశం 10 జపాన్ల కన్నా పెద్దది, 4 అమెరికాల కన్నా బలమైనది, 10 మలేసియాల కన్నా బలమైనది, 250 సింగపూర్ల కన్నా బలమైనది. ఏ విధంగా అభివృద్ధి చెందుతుందంటే ఈ విధంగా అభివృద్ధి చెందుతుంది. 70 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన భారతదేశంలో గరీబీ హటావ్, పేదరికాన్ని నిర్మూలించండి అనేటువంటి నినాదం ఈ రోజు వరకు ఫ్రెష్గా అలాగే వేడిగా ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి సంపదను 4 భాగాలుగా విభజిస్తే 3 భాగాలు 100 మంది చేతుల్లో ఉన్నాయి. మిగిలిన ఒక్క భాగం కోసం 130 కోట్ల మంది ప్రజలు కొట్టుకుంటున్నారు. దోపిడీ జరుగుతుంది. ఒకవైపు పేదవాని కడుపులు ఎండిపోతుంటే మరోవైపు డబ్బున్నోని ఇనుప పెట్టెలు నిండిపోతున్నాయి. భారతదేశంలో కుంభకోణాలతో దాదాపుగా ఎన్ని కోట్ల రూపాయలు భారతదేశంలో దోపిడీ చేయబడ్డదంటే 9 కోట్ల కోట్ల రూపాయలు భారతదేశంలో దోపిడీ చేయబడ్డది. ఈ 9 కోట్ల కోట్ల రూపాయలను భారతదేశం అభివృద్ధి కోసం వెచ్చిస్తే భారతదేశం ఈ రోజు ప్రపంచంలో నెంబర్ 1 స్థానంలో ఉంటుంది. భారతదేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని తుడిపేసే అవకాశం ఉంటుంది. భారతదేశాన్ని దాదాపుగా 50 సంవత్సరాలు ఎటువంటి పన్నులు లేకుండా ముందుకు నడిపించవచ్చు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, హార్వర్డ్ యూనివర్సిటీ లాంటి ప్రపంచంలో నెంబర్ 1 యూనివర్సిటీలను 1500 యూనివర్సిటీలను కట్టించవచ్చు. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ 2000 హాస్పిటల్స్ను కట్టి పేదవారికి ఉచితంగా వైద్యం అందించవచ్చు. భారతదేశం స్వతంత్రం కోసం పూర్వీకులు వందల సంవత్సరాలు కొట్లాడి పోరాడి వాళ్ళు స్వతంత్రాన్ని మనకు తెచ్చిపెడితే మనం స్వార్థపరులుగా మారిపోయాం. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి జీనియస్లు, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి స్కిల్స్ మన భారతదేశంలో ఉన్నాయి. ఆ జీనియస్లు, ఆ స్కిల్స్ ఉన్నవారు ఎక్కడ పనిచేస్తున్నారు? ఎందుకోసం పనిచేస్తున్నారు? విదేశాలకు వెళ్ళి డాలర్ల కోసం పనిచేస్తున్నారు. విదేశాలకు లక్ష్యం ఉంది కాబట్టి లక్ష్యం లేని భారతీయుడు డాలర్లకు ఆశపడి విదేశాల్లో పనిచేస్తున్నాడు. మారాలి, మారాలి, మారాలి. ఎవరు మారాలి? నేను మారాలి. నా ఆత్మసాక్షి మారాలి. నా ఒక్కడి వల్ల దేశానికి ఏం లాభం లే అనుకున్నా ఏ ఒక్కడి వల్ల దేశానికి లాభం లేదు. ఒక్కడు చాలు దేశాన్ని మార్చడానికి. ఆ ఒక్కడు నువ్వెందుకు కాకూడదు? ఆ ఒక్కడిని నేనెందుకు కాకూడదు? నేనెందుకు కాకూడదు?